ఎవరు నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో తెలియదమ్మా ఆ రోజుకి, ఆయన ఎవరో తెలియదు నాకు, ముఖం కూడా చూడలేదు. నాకై నేను వచ్చి పార్టీని పర్సన్ చేసి ఇంత అన్యాయం అని రాశాను చూడండి. సో it is clear. నా నా కంప్లైంట్లో చదవండి, చదవకపోతే మీకు కంప్లైంట్ పంపిస్తాను షర్మిల గారు. This is clear from the fact that the C B I in para nine of the F I R strangely concluded, అర్థమవుతుందమ్మా, strangely concluded that Mister Y S Jaganmohan Reddy entered into criminal conspiracy with his late father Doctor Y S Rajasekhar Reddy, the then Chief Minister of Andhra Pradesh, for doing favors. నేను రాజశేఖర రెడ్డిని చేర్చడం తప్పు. ఇంకొక business and secretariat rules para twenty three of my complaint C B I దగ్గర వేసినటువంటి కోర్టులో, it is submitted however powerful chief minister may be in the perception of the general public, he or she cannot be made equal to government of Andhra Pradesh and is not responsible for issuance of any G O. It is the concerned minister and secretary that's those are responsible for issuing G Os. వారిని వదిలేసి సీఎం the then CM గారి మీద మీరు ముద్దాయం చేసి ఈ జీవోకి సంబంధం లేనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముద్దాయం చేసినప్పుడు ఎంతో కొంత క్రిమినల్ లా తెలిసిన వ్యక్తిగా మీరు ఏం ప్రూవ్ చేయాలమ్మా? Those G Os are controversial first first leg prove చేయాలా? Violating rules and regulations prove చేయాలా? If it is controversial, how the secretary and minister could have issued that? ఈ violates of rules and regulations మీరు చెప్పారా? ఈ జీవోలో ఈ ఫర్ ఎగ్జాంపుల్ నేను నా ప్రైవేట్ కంప్లైంట్ చాలా కన్సాలిడేటెడ్గా ఉంది. ఒక సంస్థకి వ్యాన్ పిక్ అనుకోండి, వెయ్యి ఎకరాలు ఇచ్చారనుకోండి, తొమ్మిది వందల ఎకరాల పైన ఇవ్వకూడదంటే violation of rules and regulations when there is no such rule. ఏం వైలేట్ కాబట్టది ఇక్కడ? వారిని ముద్దాయం చేసి ఈ మీరు జీవోస్ ఇష్యూ చేసినటువంటి దీదన్ మంత్రుల్ని సెక్రటరీని వదిలేసినప్పుడు ఎస్ నా కడుపు మండి ఇది అన్యాయము అక్రమము అని నేను ముద్దాయిలు చేసింది రాజశేఖర రెడ్డి గారి పేరుందా? నేను సర్క్యులేట్ చేస్తాను బాబు, మీరు చూడండి. నేను వేసిన కంప్లైంట్లో రాజశేఖర రెడ్డి గారి ముద్దాయిలు ఉందా? You can take it and read it. Please come, someone come and take it. నేను చే ఎంతమందిని ముద్దాయిలు చేశాను తెలుసా అమ్మా? టోటల్గా పద్నాలుగు మంది పేరు చదవమంటారా? దీనిలో రాజశేఖర రెడ్డి గారి ప్రస్తావన ఉందా? నేను రాజశేఖర రెడ్డి గారు చేయడం తప్పు అని నేను కేసు వేస్తే మీరు దాన్ని ట్విస్ట్ చేసి చెప్పి రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్యాయమైన కేసు పెట్టారు, ఇది అక్రమము అని ఒక మనిషిగా స్పందించాను, ఒక అడ్వకేట్గా స్పందించాను, ఎంతో కొంత క్రిమినల్ లా తెలిసిన వ్యక్తిగా స్పందించాను. ఇదే నేను చేసిన పాపమా?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఈజన్ ఏందో నాకు చెప్పమ్మా. Half knowledge is always dangerous అమ్మా. మీరు చాలా మేధావులు, రాజకీయాలు మీరు చేసుకోండి, నాకు సంబంధం లేదు. ఆ రాజకీయ బలిపీఠంలో నన్ను బలి పశువు చేయడమే నా నాకు నేను మనస్కరించలేదు. మీరు రాజకీయాలు ఏమన్నా చేసుకోండి, ఎవరెవరన్నా మాట్లాడుకోండి. ఆ రాజకీయ బలిపీఠం మీద నన్ను బలిపశువుని చేశారు నిన్న. ఖచ్చితంగా నేను జవాబు చెప్పాలి మీకు, చెప్పాను కూడా. The sin that I committed was that those who issued the G Os were left out till I file this private complaint. Two ten C R P C use చేసుకొని ఒక సిబిఐ ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నా కూడా as a private person, as a party in person, ఫిర్యాదుదారు కూడా నేనేను. ఆ పరిస్థితుల్లో ఒక అన్యాయాన్ని ఆపడానికి నేను చేసిన చిరు ప్రయత్నం. నాకు జగన్మోహన్ రెడ్డి గారితో పరిచయం లేదు, వారు ఫేస్ కూడా చూడలేదు. రాజశేఖర రెడ్డి గారిని చూశాను కానీ వారు ఎవరు చూ నాకు నన్ను తెలియదు. మోడీ గారు నాకు తెలుసు, నన్ను మోడీ గారికి తెలియదు కదా. రాజశేఖర రెడ్డి గారు నాకు తెలుసు, కానీ నన్ను తెలియదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలుసు, నన్ను జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు కదా. అటువంటి పరిస్థితుల్లో ఇంత దుర్మార్గమైనటువంటి క్రీడ ఈ సిబిఐ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నా మనసులో బాధ, నా knowledge, everything I put my heart and soul into in it. అప్పుడు నుంచి తగ్గారు సిబిఐ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో అప్పుడు మంత్రులు, సెక్రటరీలు వాళ్ళు, if you want to destroy Jagan Reddy, destroy yourself, that was my message. నేను చేసిన పాపం అదే అయితే అమ్మా ఒక్కటి, మీరు రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, జగనన్న చెల్లెలు, ఇంతకన్నా నేను మిమ్మల్ని మనస్కరించటంలే, కానీ తప్పటంలే. నేను మీరు చెప్పింది నిజమైతే రాజశేఖర రెడ్డి గారిని నేను ముద్దాయిగా చేసి చెయ్యాలని ప్రయత్నించుంటే నేను ఏ శక్తి ఏ శిక్షకైనా అర్హుణ్ణి, రెడీ. ఇది మీరు ఇది నేను కాదు అనుకుంటే మీరు చరిత్రలో లూసిఫర్గా నిలబడిపోతారు. ఇది కూడా నిజం. ఇది history will be treated as a Lucifer. If if నా నేను కానీ రాజశేఖర రెడ్డి గారిని వేధించుండి వారిని వెంటాడుండి నిజమైతే ఏ శిక్షకైనా సిద్ధం. రాజశేఖర రెడ్డి గారి పేరు ప్రస్తావించుండుంటే, in other words I said that C M has got no role in my complaint. This is para And I complete గా బిజినెస్ అండ్ సెక్రటరీ రూల్స్ గురించి చెప్పాను. It is the concern minister and secretary. నేను ఈ ఈ స్టాండ్ తీసుకోనంతసేపు వాళ్ళందరూ స- స- పరిశుద్ధాత్ములు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ రాజశేఖర రెడ్డి గారు మీరు బలిపశువులు చేశారు C B I as an indi as an advocate was private practitioner. అది నా stand by then. If you consider it as my sin, ఏం తప్పు చేశానమ్మా? ఎందుకు ఇంత అబద్ధాలు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డి గారిని సిబిఐ నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు ముద్దాయి చేయమని నేను వెంటబడ్డానా? ఇంతకన్నా దుర్మార్గం ఉంటుంది, ఇంతకన్నా అబద్ధం ఉంటుందా? మీరు రాజకీయ లబ్ధి కోసం మీరు రాజకీయ మీరు రాజకీయ ప్లాన్లు వేసుకోండి. అనవసరంగా నాబోటి ప్రైవేట్ వ్యక్తిని దీనికి ముందర ప్రాక్టీషనర్ నన్ను ఎందుకు మీ బలిపీఠం మీద బలిపశువుని చేస్తారు? You hit my integrity, you hit my intelligence, you hit my you hit on my honesty. నా ప్రొఫెషనల్ ఇంటిగ్రిటీ మీద దెబ్బ కొట్టారు, అబద్ధం చెప్పారు. ఎస్, మీరు చెప్పింది సిబిఐ కాంగ్రెస్ పార్టీ చేయలేదు, ready. C B I Congress party high court చేసింది ఇరవై ఎనిమిది రెండు వేల పదకొండు. మీకు రుజువులు కావాలంటే I will circulate all these things before the before the press people. They are ready. I'm ready to for verification. నేను కేసు వేసింది అన్యాయంగా వాళ్ళ మీద పెట్టారన్నది డిసెంబర్ రెండు వేల పదకొండు డిసెంబర్ రెండు వేల పదకొండు అప్పటికే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు were figured as the prime accused in the F I R. Regarding charge sheet వస్తాం అనుకోండి, what is contained in F I R through investigation still అక్కడ కూడా ముద్దాయం చేసి ఒక వ్యక్తి చనిపోతే అబేట్ అని రాస్తారు. అందుకని వారి పేరు ప్రింట్ కాలే. ఇది మీ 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 తండ్రి గారు ఘనత వహించినటువంటి మీ తండ్రి గారిని వేధించినటువంటి వ్యక్తులకు నేను ఎదురొడ్డి పోరాడా తల్లి. పోరాడిన దానికి మీరు ఇచ్చే నాకు బహుమానం ఇదా? ఏ పాపం ఎరిగినట్టు రాజ రాజ జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని వారి మరణానంతరం వేటాడి వెంటాడుతుంటే ఖచ్చితంగా స్పందించా as an individual. I no regrets. Yes, I done the right thing. ఖచ్చితంగా నేను న్యాయం చేశాను ఆ ప్రొఫెషన్.
దానికి బహుమానం నాకు అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఇచ్చారా? అది ఇప్పుడు జరిగింది, ఇప్పుడు జరిగిందమ్మా. Yes, I'm talented. ఈ మధ్య తెలీదు, నా టాలెంట్ చూడలేదా ఈ మధ్య? అందుకనే నా టాలెంటెడ్ కాబట్టే నాకు ఈ పోస్ట్ వచ్చింది. చూడలేదా? మర్చిపోయినావా? రిమెంబర్ షార్టా? నా టాలెంట్ చూడలేదా ఈ మధ్య నువ్వు? Really I'm I deserve this post. Really I'm talented. రెండు వేల పదో నెలలో రాసినటువంటి, పదో సంవత్సరం రెండు వేల పదిలో రాసినటువంటి మీ ఎమ్మెల్యే శంకర్రావు రాసినటువంటి లెటరు, రెండు వేల పదకొండులో మీ ఎమ్మెల్యే శంకర్ రాసిన రాసిన లెటరు రెండు రిట్లుగా పరిగణించి, దానికి తోడు ఎర్రమనాయుడు tdp ఎర్రమనాయుడు రాసినటువంటి లెటరు, ఇవన్నీ కల్మినేట్ అయ్యి ఇంత స్పెసిఫిక్గా ఎఫ్ఐఆర్లో మీ తండ్రి పేరు నిస్సిగ్గుగా వాళ్ళు రాస్తే వాళ్ళ మీద ఇది బ్లేమ్ వస్తుందని నా మీద ఎందుకు చెప్తావమ్మా? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు చెప్తావమ్మా? కానీ ఇంకొక మాట చెప్తున్నా, మర్చిపోయా. మీ స్పీచ్ మీ ఇది విన్నాను, అది ఎక్కడనో విన్నట్టుంది నాకు ఆ మాటలు. ఎక్కడా ఎక్కడా నేను ఒక్క ఫ్యూ సెకండ్స్ ఇస్తే చెప్తా. మీరు మాట్లాడే మాటలు ఆ ఎక్కడనో విన్నా, ఒక్క సెకండ్. ఎస్, chandrababu కూడా ఇదే మాట్లాడాడు నా మీద, ఎగ్జాక్ట్ స్క్రిప్ట్ ఇదే మాట్లాడాడు, ఇదే భాష. chandrababu మాట్లాడే భాషే మళ్ళా ఈయన వాడింది. ఆయన కూడా ఏదో చేస్తే రాజశేఖర రెడ్డి గారు నేను పెట్టించాను ముద్దాయినని, దానికి ప్రతిఫలంగా నాకు ఈ పోస్ట్ chandrababu కూడా మాట్లాడాడు, నాకు గుర్తు. అప్పుడు ఎక్కడ విన్నానా ఈ మాటలు, ఎక్కడో రిపిటేషన్ అని నాకు మనసులో వస్తే ఇప్పుడు తెలిసింది. మీ స్క్రిప్టులు మీరు ఎవరు చదువుకున్నా, ఏ ట్యుటోరియల్ కాలేజీలో మీరు చదువుకోండి, మీరు మీరు ఏ పడండి. మీరు ఆ స్క్రిప్ట్ చదువుకుంటారా, ఈ స్క్రిప్ట్ చదువుకుంటాడా, ఆయన స్క్రిప్ట్ మీకు పంపిస్తాడా, అయ్యొద్దు, నాకు సంబంధం లే. బట్ యాజ్ ఎ ప్రొఫెషనల్ నా ఇజ్జత్ మీద దెబ్బ కొట్టారు, నా నిజాయితీ మీద దెబ్బ కొట్టారు, నా నాలెడ్జ్ మీద దెబ్బ కొట్టాడు కొట్టారు. ఇది పచ్చి అబద్ధం. నేను వేసింది డిసెంబర్ టూ థౌజండ్ లెవెన్, అప్పటికి ముందరనే రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముద్దాయి అయినారు. పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు F I R was registered. Prior to that prior to that వాళ్ళు రాసినటువంటి అలిగేషన్స్ హైకోర్టు ఆర్డర్ ఇస్తూ వాళ్ళ వాళ్ళు రాసినటువంటి ఇది కూడా ఇచ్చారు, చాలా స్పెసిఫిక్గా ఇచ్చారు. రా ఈయన శంకర్రావు ఏమని రాశాడో తెలుసా అమ్మా? ఒక్కసారి చూసుకో. మీకు మనసు చెల్లించకపోతే ఇంక నేనేం చెప్పలేను. ఎవరైనా మానవ జన్మ ఉంటే తండ్రి మీద ఈ విధమైన అలిగేషన్ శంకర్రావు రాస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, సిబిఐకి సంబంధం లేదు. ఎట్ట వస్తాయమ్మా ఈ మాటలు?
శంకర్రావు రాసినటువంటి మాటలు బిడ్డగా, ఆ మహానుభావుడు బిడ్డగా మీరు ఒక్కసారి చదివితే కాంగ్రెస్ సంబంధం లేదు, సిబిఐకి సంబంధం. ఎట్టమ్మా ఇది మరీ అన్యాయం అమ్మా, అన్యాయం తల్లి, ఇది ఇది దుర్మార్గం అమ్మా. బయట వాళ్ళు మేము స్పందిస్తున్నామే, ఇంత అన్యాయంగా ఇటు చేస్తున్నారు వీళ్ళు. నేను మేము స్పందించి నెల్లూరులో ప్రాక్టీస్ పరిగెత్తానే. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో తెలియదే నాకు, వారి మొహం కూడా నేను చూడలేదే ఆ రోజుకి. అందుకనే పార్టీని పర్సన్గా కేసు వేసుకున్నానే that December. By then ఎందుకని సెక్రటరీని సెక్రటరీస్ను మినిస్టర్ని వదిలేసి రాజశేఖర రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట ముద్దాయి చేస్తారయ్యా అనే ఒక్క లీగల్ కాన్సెప్ట్తో నేను వచ్చి చేశానమ్మా. నేనేసిన పిటిషన్ వల్ల కాలేదు మీ తండ్రి ముద్దాయి, ఘనమైనటువంటి మీ పార్టీ చేసుకున్నది ముద్దాయిని. కాబట్టి these are the facts. నేను ఇండివిజువల్ కెపాసిటీలో నన్ను హర్ట్ చేశారు కాబట్టి, మీరు నా మీద పచ్చి అబద్ధాలు వల్లించారు, సృష్టించారు కాబట్టి ఒక వ్యక్తిగా నా హక్కు ఉంది, నేను జవాబు చెప్పాలనుకున్నా చెప్పాను. This is concern to my tenure as as an advocate prior to me assuming this post. So right of life is right of reputation also. Article twenty one guarantees me guarantees me that right. Article ఇరవై ఒకటి నా హక్కు ఇచ్చింది. Right of life is right of reputation also. Rajasekhara Reddy గారి మీద నేను వేటాడి వెంట yes it touches my reputation. అటువంటి I never involved in such things. Regarding post post ఈ చేస్తే రాలేదమ్మా, నేను టాలెంటెడ్ అమ్మా, చూసావు కదా నా టాలెంట్ తెలుసుకో. నమస్కారం.